ఎప్పుడూ కూడా గుణములకు నిధి. అన్ని సుగుణములు ఆమె యందు పర్యవసించి ఉంటాయి. ఆ తల్లి కూడా ఎప్పుడు గుణముల చేతనే ఆకర్షితురాలవుతుంది. అది భగవంతుడి పట్ల కానివ్వండి, భక్తుల పట్ల కానివ్వండి, అది లక్ష్మీదేవి యొక్క వైభవం. ఆమె నిజానికి శ్రీమన్నారాయణుడు చాలా అందగాడు అని కాదు ఆమె ఆకర్షితురాలయ్యేది, శ్రీమన్నారాయణుని యొక్క గుణముల చేత ఆకర్షింపబడుతుంది. అందుకే రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో ఆమె లేఖ వ్రాస్తూ కృష్ణ పరమాత్మకి ఒక మాట అంటుంది, నిన్ను నేను ఎందుకు వలచానో తెలుసా అని. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు కోరదే మునురమా కాంతాలలామంబు రాజన్యానేకవ సింహ నావలదనే జన్మించనే మోహముల్ అంటుంది. ఓ కృష్ణ పరమా.